నేనే దేవుణ్ణి అని చెప్పుకునే వాళ్ళు అబద్ధికులు, అవన్నీ కూడా ప్రపంచ చరిత్ర అంతట్లో అందరికంటే ముందు నేను దేవుణ్ణి అని చెప్పినాడు నిమ్రోదే కదా.
అవును.
కనుక ఇవన్నీ కూడా ప్రపంచ చరిత్ర 6000 సంవత్సరాలు బట్టి మెల్లి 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 మెల్లిగా జరుగుతూనే ఉన్నాయి. భూకంపాలు కూడా జరుగుతున్నాయి. అయితే ఫ్యూచరిస్టిక్ ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే ఈ ప్రపంచ చరిత్ర అంతటిలోనూ జరుగుతూ వస్తున్నటువంటి అడపాదడపా జరుగుతున్న ఈ సంఘటనలు అత్యంత పరాకాష్ఠ స్థాయిలో ఫైనల్గా ఫైనల్ అల్టిమేట్ క్లైమాక్టిక్ ఫుల్ఫిల్మెంట్ జరిగేది ఒక భవిష్యత్ కాల సమయం ఉంది. అది 7 ఏళ్ళ సమయం, దానియేలు ప్రవచించిన 70వ వారం. అది స్టార్ట్ కావాలంటే వన్ వరల్డ్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్టార్ట్ అవుతుంది అనేది మనం ఇచ్చిన క్లారిటీ.
ఓకే.
మనం ఇది.